మీకు అంత గుడ్ will Giribabu గారికి ఇండస్ట్రీలో బ్రహ్మాండమైన గుడ్ will, super హిట్లు తీశారు. ప్రతి బ్యానరు ఫ్లాప్స్ తీసాయి, ప్రతి బ్యానరు డబ్బులకి ఇబ్బందులు పడ్డాయి ఇండస్ట్రీలో. ఫ్లాప్ తీయని బ్యానర్ ఏముంది కదా.
ఆఫ్ కోర్స్
బట్ మీకున్న గుడ్ విల్తో ఈ పెద్ద హీరోలు ఆ రోజున కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, ఆ రోజున హీరోలు కృష్ణరాజు గారు కానీ, వాళ్ళని ఎవరితోని సినిమా చేద్దాము మళ్ళీ కోలుకోవడానికన్నా ప్రయత్నం జరగలేదండి?
ఆ తత్వం లేదు నాన్నగారికి అసలు. పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ఎవరు చేయరండి నాన్నగారు అడిగితే చేస్తారు.
అదే అడుగుతున్నాను నేను.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తారు.
ఎవరైనా చేస్తారు, గిరిబాబు గారు అడిగితే.
అసలు అడిగేవారు కాదు నాన్నగారు. అడగరు, అడగలేదు, అడగలేదు, ఎవరిని అడగలేదు.
అడగలేదు. మరి ఎలా కోలుకుందాం అనుకున్నారు?
అంతే ఇక. అంటే ఫుడ్ లేకుండా అయితే ఏం లేదు.
Of course, of course,
but నాన్నగారు సంపాదించి 20 సంవత్సరాలు కష్టపడి సంపాదించింది పోయింది.
అదేలేండి.
సరే, నెక్స్ట్ మేమేం చేయాలనేది మాకు అర్థం కాని పరిస్థితి.
పిల్లలుగా మీకు ఏం చేయాలో అర్థం కాదు.
అర్థం కాని పరిస్థితి. అంటే నాన్నగారు ఏంటంటే ఈజ్ ఆయన టోటల్గా చెప్తుండారు అనమాట. ఇది ఏదైనా చిన్నదైనా ప్లాన్ చేద్దాం, చిన్న సినిమా ఏదైనా ప్లాన్ చేద్దాం, కొంచెం ఆగండి, కొంచెం తట్టుకొని మనం మళ్ళీ ప్రొడ్యూస్ చేద్దాం, ఇలా హోప్ ఉంటుంది కదా ఎవరికైనా సరే.
అవును.
సో ఆ హోప్లో ఉంటున్న టైంలోనే నాకు మన వంశీ గారు, పెద్ద వంశీ గారు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే,
బాపు గారు, రమణ గారు, సరే ఆయన అంటే వాళ్ళ అంతే ఎవరికి ఇష్టం ఉండదు, డెఫినెట్గా ఉంటుంది.
అవును, మరే కదా
నా అదృష్టం ఏంటంటే ఆయన మంచి ఫ్రెండ్ అయ్యారండి ఆ టైంలో, వంశీ గారు.
వంశీ గారు.
ఆ టైంలో ఆయనతో పాటు సరదాగా తిరుగుతుండేవాడు అనమాట. ఆయన ఆర్ట్ అన్నా, ఆయన థాట్స్ అన్నా నాకు చాలా ఇష్టం. బాపు రమణ గారి దగ్గర కూడా తీసుకెళ్లారు వంశీ గారు ఒకసారి. నా అదృష్టం కొద్దీ మహానుభావులతో ఇద్దరితోటి ఒక గంటన్నర 2 గంటలు స్పెండ్ చేయడం కూడా జరిగింది నాకు. మెడ్రాస్లో ఉండేటప్పుడు, బెసెంట్ నగర్లో ఉండేటప్పుడు.
మెడ్రాస్లో ఉన్నప్పుడు అదే.
సో అట్లా తిరుగుతున్న టైంలో నువ్వు టీవీ సిరీస్ ఏం చేయొచ్చు కదా అనేవారు. దానికి ముందు ఆది గురువు ఎవరంటే దివంగతులు కీర్తిశేషులు మా గురువు గారు, ఛానల్ ద్వారా చెప్పుకుంటున్నాను అనమాట, సత్యారెడ్డి గారు, డైరెక్టర్, ప్రొడ్యూసర్.
సత్యారెడ్డి గారు, అవును,
ఆయన మెయిన్ అండి. నేను నటుడు అవడానికి మెయిన్ కారణం ఆయన, సత్యారెడ్డి గారు.
సత్యారెడ్డి గారా? ఓకే,
మామూలుగానే ఊరికి సరదాగా అంటుండేవాళ్ళం. 1990లో మా సినిమా చేసేటప్పుడే నేను డబ్బింగ్ సినిమాలు స్టార్ట్ చేసి చేస్తుండేవాడిని. నా డబ్బింగ్ సినిమా కూడా ఆయన కొన్నారు. ఆ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని, సరదా కూర్చుంటుండేవాడిని. సోకాళ్ళు ఇప్పుడు మన జాకీ, ఆర్టిస్ట్ జాకీ ఉన్నాడు కదా,
అవును
సినిమాలు కూడా ఎక్కువ సినిమాలు చేస్తానే ఉన్నాడు. టీవీ సీరియల్లో బాగా ఫేమస్ మన హరిత హస్బెండ్ జాకీ, నేను, శ్రీమాన్ అని
అవును, హరిత హస్బెండ్.
మన ప్రకాష్ రెడ్డి గారి ప్రొడ్యూసర్ ప్రకాష్ రెడ్డి గారి కొడుకు, కేఎస్ రెడ్డి తమ్ముడు కొడుకు అనమాట.
ప్రకాష్ రెడ్డి కొడుకు, కేఎస్ రెడ్డి గారు ప్రముఖ డాన్స్ డైరెక్టర్ కేఎస్ రెడ్డి గారు.
అవును అవును, ఆయన ఆ కుర్రాడు. తర్వాత నర్రా శ్రీనివాస్ అని ఇప్పుడు రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నాడు కదా, నర్రా శ్రీనివాస్
అవును,
ఇప్పుడు బిజీ ఆర్టిస్టు.
అవును.
మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చాలా సినిమాలు చేశాడు, చిన్నబాబు గారి సినిమాలు చాలా సినిమాలు చేశాడు, మీరందరూ తెలుసు ఆయన.
అవును.
అతను ఫ్యూజీ నాగరాజ్ అని ఒక హీరో, అతను.
ఫ్యూజీ నాగరాజ్ అవును,
కొసరాజు రాజేంద్ర అని చనిపోయాడు ఆయన.
చనిపోయారండి. అవును అవును.
ఆయన ప్రొడ్యూసర్ యాక్చువల్గా. సామ్రాజ్యం అనే ఒక సినిమా చేశాడు అప్పట్లో, మోటి హీరో.
ఎస్.
మేమందరం హీరోస్, ఇద్దరు కొత్త హీరోయిన్స్, ఆరుగురు హీరోస్, ఇద్దరు కొత్త. నేను చేయనన్నా, నాకు ఇంట్రెస్ట్ లేదు, భలేవాడు అన్నా, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నాకెందుకు వచ్చింది అని నేను చాలా దూరం ఉన్నాను నేను ఆర్టిస్టు, దీనికి నా ఊహల్లో కూడా లేదని చెప్పాను. లేదు లేదు రోయ్, నువ్వు డెఫినెట్గా చేయాలి, నేను నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు అన్నాడు. ఏమో తెలియదండి అసలు, నేను పట్టించుకుని కూడా లేదు. ఒకరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో సగం ఆ పేజ్ అడ్వర్టైజ్మెంట్ వచ్చి పొద్దున్న నిద్రలేపి ఇలా చూపించాడు వాడు మేనేజరు. దానిలో ఒక తలకాయ నాది ఉంది. నాకు ఎదిరిపోయాను ఇలా చూసి, ఏంటయ్యా ఇది అన్నాడు. అన్న తీసుకొని రమ్మంటున్నాడు. నేను ఏంటయ్యా తీసుకొచ్చేది, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను, ఎందుకు సార్ ఇలా ఎన్ని నన్ను అడగకుండా అన్నాను. నాకు తెలియదు, బండి పంపించారు రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళాను. అన్న ఏంటన్నా ఇది ఇలా చేశాను. ఏం లేరా, నువ్వు చేస్తావు, నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు, నువ్వు చెయ్యాలి అంతే, నా కోసం చేయరా అని అడిగాడు.
సత్యారెడ్డి గారు.
అసలు అట్లా ఉండేదన్నమాట. ఆయన నాకు షాక్ అయ్యాను నేను, అసలు ఎందుకు ఇట్లా అనుకుంటున్నాడు ఈయన నా గురించి అని. నేనంటే ప్రొడక్షన్ చూసేవాడిని, నేను చేయనంటే చేయను అనేవాడిని. సినిమా షూటింగ్ హైదరాబాద్ రా, ఓ పని చేయరా, నాకు కొంచెం ప్రొడక్షన్ చూసి పెట్టరా అన్నాడు. ప్రొడక్షన్ చూసి పెట్ట కావాలంటే చూసి పెడతాను, యాక్టింగ్ మాత్రం చేయను అన్నాను. సరే ఓకే అని అన్నాడు. హైదరాబాద్ వచ్చే ముందు మధ్య మధ్యలో పిలుస్తాను రా, అలా వచ్చి ఒక సీన్ యాక్ట్ చేసి వెళ్ళాడు వాడు.
<laughs>
అన్న వదలవా నన్ను అనేవాడిని.
వదలు బొమ్మాలి టైప్లో.
అరే అరే చేయరా చేయరా, ఆయనకి ఏం అవసరం అండి నన్ను అలా చేయడానికి?
ఏం అవసరం అండి?
నిజంగా అలా అనిపించింది, ఏం అవసరం ఈయనకి నన్ను అంత బతిమలాడాల్సిన అవసరం ఏంటి? సరే నన్ను చేస్తాను అన్న, ఓకే అన్నాను. నాకు తెలియదండి ఎలా చేశాను కూడా తెలియదు నాకు, గుర్తులేదు నాకు. మధ్య మధ్యలో పిలిచేవాళ్ళు, ఆ ప్రొడక్షన్ చూసుకుంటున్నప్పుడు మేకప్ వేసేవాళ్ళు, డ్రెస్ వేసుకునేవాడిని, వెళ్ళేవాడిని, చెప్పమని డైలాగ్ చెప్పేసేవాడిని, వచ్చేసేవాడిని.
ఇన్వాల్వ్మెంట్ లేదు.
లేదు, తెలియదు నాకు. తీరా ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూస్తే నేను చేసిన దాన్ని కూడా బాగా నవ్వారంట థియేటర్లో జనాలు.
ఓకే.
తర్వాత ప్రివ్యూ చేసిన తర్వాత మా నాన్నగారు సత్యనారాయణ గారు, అందరు ఫ్రెండ్స్ కదా, గుమ్మడి గారు, మురళీమోహన్ గారు, వీళ్ళందరూ మావాడు యాక్ట్ చేశాడు చూడండి అని చెప్పి, నాన్నగారు కూడా పెద్ద నమ్మకం లేదు నా మీద.
కేకల సత్యనారాయణ గారు, గుమ్మడి గారు. అవును అవును.
వెళ్ళి ప్రొజెక్షన్ చూస్తే పర్లేదయ్యా, బాగా చేశాడయ్యా, నవ్వుతున్నారు జనాలు బాగానే అని చెప్పని వీళ్ళు కూడా
పెద్దవాళ్ళందరూ
పెద్దవాళ్ళందరూ కూడా నువ్వు ట్రై చేయొచ్చయ్యా, సినిమా ఆడితే వేషాలు వస్తే చెయ్యి అన్నారు గుమ్మడి గారు, మురళీమోహన్ గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, వీళ్ళందరూ. సరే ఏదో చెప్తున్నారులే వీళ్ళు అనుకునేవాడిని అప్పట్లో. సో అట్లా నా ఎంట్రీ. ఆ తర్వాత ఆ సినిమా పెద్ద ఆడలేదు అనుకోండి. తర్వాత నేరం అనే సినిమా వచ్చింది, ఆయన చేశాడు సత్యారెడ్డి గారు, దానిలో క్యారెక్టర్ చేశారు, అది కూడా పెద్ద ఆడలేదు. సో సత్యభామ సరదా కృష్ణులని మన పూసల కిషోర్ గారు ప్రొడ్యూస్ చేశాడు.
అవును,
అది కూడా పెద్దగా ఆడలేదు, సగంలోనే ఆగిపోయింది అది. ఇంకా అనవసరం లేదనుకున్నాను అనమాట, ఏదో రన్నింగ్ లైఫ్, రావట్లేదు సినిమాని.
మనకి అచ్చి రావట్లేదు,
అప్పుడు మన వంశీ గారు పిలిచారు. వంశీ గారు పిలిచి లేడీ డిటెక్టివ్ స్నేహ అని ఈటీవీ ఇలా వచ్చినాయి, దీనిలో ఒక ఎపిసోడ్ చేయబోయా సరదాగా, నా మాట విను అని.
చేశారు,
ఆయనతో పాటు బొమ్మలు గీస్తుంటే, ఆయనతో పాటు ఆయన రాస్తుంటే, రచనలు రాస్తుంటే నేను ఆయనతో పాటు 12-1 o'clock కూర్చునేవాడిని సరదాగా. పని కూడా ఏం లేదు కదా. అట్లా ఆ లేడీ డిటెక్టివ్లో స్నేహ అలా చిన్న చిన్న ఎపిసోడ్స్, జెమినీ టీవీలో కొన్ని ఎపిసోడ్స్, అలా ఏదో జస్ట్ టైం పాస్ లాగా అలా చేస్తుండేవాడిని. అప్పట్లో బాబాయ్ రాళ్ళపల్లి బాబాయ్, మన సాయి కుమార్ గారు నాన్నగారు పిజే శర్మ గారు, అలాగే వంకాయల సత్యనారాయణ గారు, వీళ్ళ ముగ్గురు పరిచయం. రాళ్ళపల్లి గారు మెయిన్ ఇది. ఆయన శర్మ గారి దగ్గర తీసుకెళ్ళి మేము నాటకాలు వేస్తున్నామయ్యా, మాకు నాటక సమాజం ఉంది, వాళ్ళు బాగా చేస్తారు థియేటర్ రెగ్యులర్గా చేస్తుంటారు. అందులో మన సాయి కుమార్ గారు, మన కిన్నెర, వంకాయల సత్యనారాయణ గారు, సాక్షి రంగారావు గారు, వేలు గారు, అలాగే పుట్టిప్రసాద్ గారు, అబ్బో గొప్ప అందరూ పాత్ర ఆర్టిస్టులు, మహానుభావులు. వాళ్ళందరూ చేస్తుంటే నేను కూడా వెళ్ళి సరదాగా వెళ్ళి చూస్తుండేవాడిని అనమాట నాటకాలు. ఏం పని ఉండేది కాదు కదా, ఖాళీగా ఉండేవాడిని. పొద్దున్న వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తుంటే కూర్చొని, అప్పట్లో మన ప్రొడ్యూసర్ జయకృష్ణ గారు, శాలిగ్రామంలో ఒక హౌస్ ఉండేది, ఆఫీస్ ఉండేది.
జయకృష్ణ
ఆఫీస్లో ఆయన కింద హాల్ మొత్తం దీనికి రిహార్సల్స్కి ఇచ్చేవారు. మార్నింగ్ వెళ్ళిపోయి భోజనాలు కూడా అక్కడే. నేను కూడా అక్కడికి వెళ్ళిపోయి పర్మిషన్ అడిగేవాడిని రాళ్ళపల్లి గారిని, బాబు నేను కూడా చూడొచ్చా అని. అదేంటయ్యా అలా అంటావు, రావయ్యా నువ్వు అని చెప్పి పిలిచేవారు. అందరు నన్ను అభిమానంగా చూసేవారు. అంటే
మీ బిహేవియర్ ఎలా ఉండేది కదా.
గిరిబాబు గారు కూడా, అంటే నాన్నగారు కూడా సుపరిచితులు, ఆయన మీద గౌరవం, అలాగే నేను నాకున్న ఇంట్రెస్ట్ అని పిలిచేవారు.
నాన్నగారి మీద
ఒకరోజు ఏమైందంటే ఒక నాటకం, దానికి హీరో చంద్రమోహన్ గారు.
చంద్రమోహన్ గారు సడన్గా ఏదో రామానాయుడు గారి సినిమా అనుకుంటా, కారంచేడులో షూటింగ్, దాన్ని వెళ్ళాల్సి వచ్చింది. అన్న ఇలా వెళ్తున్నానయ్యా, నేను కంపల్సరీగా అది ఒప్పుకోవాలి, ఆ సినిమా మంచి క్యారెక్టర్, వెళ్ళాల్సి ఉంది. అమ్మా అదేంటయ్యా శర్మ గారు, రాళ్ళపల్లి గారు, అది కదయ్యా 1 వీక్లో మనకి షో ఉంది కదా, మనం ఒప్పుకున్నాం కదా, అది ఇది అని అన్నారు. మరి ఎలా చేస్తాం, మరి కుదరదు కదా, మనకి సినిమా కదా, కొంచెం పోస్ట్పోన్ చేసుకుందాం అది అంటే కావాలని చేసింది కదా ఆయన.
అదే సినిమా
తప్పదు, ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నారు. అప్పుడు నేను రాళ్ళపల్లి గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, బాబాయ్ మాట్లాడొచ్చా, ఒక చిన్న రిక్వెస్ట్ అన్నా. ఏంటన్నారు? మీరేమనుకోకపోతే ఆ క్యారెక్టర్ నేను చేస్తా అని అడిగాను.
చాలా డేరింగ్ చంద్రమోహన్ గారు లాంటి ఆర్టిస్ట్ చేసిన వేషాన్ని
ఏమో తెలియదు, అది వెళ్ళి అడిగాను. వాళ్ళు షాకు, రాళ్ళపల్లి గారును విజయ శర్మ గారు, ఏంటి ఆ క్యారెక్టర్ చేస్తావా నువ్వు, ఏది అది చంద్రమోహన్ క్యారెక్టర్ చేస్తావా, నేను హీరో క్యారెక్టర్ ఏమనుకుంటున్నావా నువ్వు అన్నారు. రెండు గంటల నాటకం అది,
నాటకం
ఫుల్ ప్లెజ్డ్. అంటే నేను ట్రై చేస్తాను అన్నాడు. ఏంటంటే ఎలా అంటున్నాడు అన్నాడు. ఏమో మరి ఓ పని చేద్దాం, ఆ సీను ఒకసారి ఆ సీన్ స్టార్ట్ చేయండి అన్నాడు. అంటే 2 నెలలు కంటిన్యూస్గా వాళ్ళు రిహార్సల్ చేస్తుంటే ఊరికలా చూస్తూ ఉండేవాడు అనమాట.
వాచ్ చేస్తున్నారు మీరు. ఎగ్జాక్ట్లీ.
టిఫిన్ అక్కడే, భోజనం అక్కడే, ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడే, అలా చూస్తూ ఉండేవాడిని అనమాట. ఎందుకో తెలియదు, ఎక్కడ ఎక్కేసిందో ఎప్పుడు ఎక్కేసిందో తెలియదు నాకైతే, నాకు కూడా తెలియదు, కాన్ఫిడెన్స్ మీద అడిగేసి అంతే. అదంటే ఏంటంటే వెళ్ళిపోయి నాకు తెలియకుండా అడిగేశాను. స్టార్ట్ చేయండి అన్నారు. సీన్ స్టార్ట్ చేశారు, చూసి అయిపోయింది, సీన్ అయిపోయింది. అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ఎప్పుడు నేర్చుకున్నావయ్యా నువ్వు అని అడిగారు. నాకు కూడా తెలియదు, బాగానే వచ్చిందా అని అడిగాను. హే వలవాడవే నువ్వు రేపొద్దు నుంచి కంటిన్యూస్గా మనం రిహార్సల్స్ ఓన్లీ నీ సీన్సే చేద్దాం వరుసగా, 7వ తారీఖు అదే వారం రోజుల తర్వాత ఆ క్యారెక్టర్ చంద్రమోహన్ క్యారెక్టర్ వేసి ఈసారికి దీంతో స్టార్ట్ చేద్దాం నీతో అని చెప్పి నాతో స్టార్ట్ చేయించారు.
ఓకే.
ఆ నాటకం ఫస్ట్ టైం నేను ఫుల్ ప్లెడ్జ్డ్గా హీరోగా చేశాను అనమాట.
ఓ, అయితే థియేటర్ ప్రవేశం కూడా ఉంది మీకు.
అది అంటే నాకు మా ఊర్లో రావినూతల అనే గ్రామం మాది.
రావినూతల.
నా ఏజ్ 9వ సంవత్సరంలోనే మా గురుతుల్యులు దామ సుబ్బారావు మాస్టర్ గారని ఆయన, కారుసాల వెంకటేశ్వరరావు గారని ఆయన, కృపారావు మాస్టర్ గారని ఆయన, వీళ్ళందరి సారథ్యంలో మేము శ్రీకృష్ణ తులాభారం అనే నాటకం, ఫుల్ ప్లెడ్జ్ నాటకం, 3 గంటల నాటకం వేసాం.
అబ్బా!
అసలు అప్పుడు ఏం తెలియదు. వసంతకుడి క్యారెక్టర్ చేశాను నేను, శ్రీకృష్ణుడు చిలికాడిగా.
వసంతకుడి
అంటే అప్పుడు నాకు అసలు ఏమి యాక్టింగ్ ఎక్కమంటే ఎక్కేసేవాళ్ళం స్టేజ్, చెప్పమంటే చెప్పేవాళ్ళం, పాడమంటే పాడేవాళ్ళం, దిగమంటే దిగేసేవాళ్ళం. ఆ రోజులు ఏముంది, 2 రూపాయల దండలు 5 రూపాయల దండలు మెడలో వేసేవాళ్ళు అప్పట్లో. భలే రోజులు అవి. తెలియదు కూడా తెలియదు, భయం అనేది లేదు,
సరదా అంతే.
ఏం చేయమ అంటే వాళ్ళు చేయమన్నారు చేస్తున్నాం అంతే. దానిలో ఉన్న
సాధక బాధకాలు ఏం
తెలియదు. వాళ్ళు ఇచ్చిన అప్లాజ్ కూడా మనకి రిసీవ్ చేసుకోవడం కూడా తెలియదు.
కరెక్ట్.
పొగడ్తను రిసీవ్ చేసుకునే వయసు కూడా కాదు అది.
ఎగ్జాక్ట్.
అలాంటి వయసు అట్లా చేసాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.